Hi guys, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. Hi sir.
Hi.
కాంగ్రెస్లోకి బీఆర్ఎస్ వాళ్ళు చేరతారని మళ్ళీ వార్తలు వస్తున్నాయి. దీని గురించి మీరు ఏమంటారు?
యా, యాక్చువల్గా కాంగ్రెస్ గెలిచినప్పటి నుంచి బీఆర్ఎస్ నుంచి ఒక వాదన వినిపిస్తుంది. ఆ వాదన ఏంటంటే కాంగ్రెస్ ఎక్కువ కాలం అధికారంలో ఉండదు అని చెప్పి ఫస్ట్ కడియం శ్రీహరి చెప్పాడు. వితిన్ 1 year లోపలే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది అనేది ఆయన చెప్పాడు. అక్కడి నుంచి ఇంక వరుసగా బీఆర్ఎస్ నాయకులు చాలామంది చెప్తూనే ఉన్నారు. దానికి కారణం ఏంటంటే కాంగ్రెస్కి అబ్సల్యూట్ మెజార్టీ లేదు. ఓన్లీ కాంగ్రెస్ పార్టీలో 64 సీట్లు, మిత్రపక్షం 1 65, అంటే టోటల్గా 5 సీట్లు మాత్రమే. మ్యాజిక్ ఫిగర్ 60 అనుకుంటే 5 సీట్లు మాత్రమే ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఒక 7-8 మంది కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ బీఆర్ఎస్లకు జంప్ అయితే ఈ ప్రభుత్వం కూలిపోయే మాట అయితే వాస్తవమే. అయితే ఆ పరిస్థితి ఉందా ఇవాళంటే చెప్పలేం ఎప్పుడైనా. అంటే వీళ్ళు ఎందుకు బయటకు వెళ్తారు, వీళ్ళకన్నా ఇక్కడ తమ ఆశించింది దొరకనప్పుడు అటు ఛాన్స్ ఉంటే అటు వెళ్ళే అవకాశం ఉంది, అక్కడ కానీ గవర్నమెంట్ ఫామ్ అవుతుందని అనుకుంటే. ఇంకోటి ఏంటంటే kcr మౌనంగా ఉండడం కూడా చాలామందికి డౌట్ వస్తుంది. ఈయన మౌనంగా ఉండడం అంటే ఏదో జరుగుతుంది. ఆయన ముందు నుంచి కూడా ఏం చెప్తున్నారు, బీఆర్ఎస్కి 40 వచ్చినా కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అని ఎలక్షన్ ముందు కూడా చెప్పేవాడు. ఎందుకంటే kcr ని తక్కువ అంచనా వేయలేం, ఆయన పెద్ద వ్యూహకర్త. సో కాంగ్రెస్ నుంచి 10 మందిని చీల్చగలడు. ఆల్రెడీ తన మనుషులే కాంగ్రెస్లో నిలబడి గెలిచారు, వాళ్ళకి ఫండింగ్ కూడా kcr చేశాడు, వాళ్ళు టైం చూసి లాగేసుకుంటారు అనేది ఒకటి వినిపిస్తుంది. రెండవది, బీఆర్ఎస్ వాళ్ళు మేము అలా చెప్పలేదు, మేము లాగేసుకుంటామని చెప్పలేదు, కాంగ్రెస్లోనే కుమ్ములాట్లు వస్తాయి పదవులకు, ఇవన్నీ ఈ కార్పొరేషన్లు ఇవన్నీ ఫిలప్ అయ్యేసరికి కాంగ్రెస్లోని కుమ్ములాట్లు వస్తాయి, ఆ కుమ్ములాట్లో నుంచి వాళ్ళే ప్రభుత్వాన్ని కూలుస్తారు, మేము కాదు అని చెబుతున్నారు. సో ఏదేమైనా కాంగ్రెస్కి అయితే రిస్క్ ఫ్యాక్టర్ లేకుండా లేదు. ఎందుకంటే ఇంకా 6 మంది మంత్రుల్ని ఇంకా చేయలేదు, అది పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. ముందేమో సీఎంని అనౌన్స్ చేయడానికే 1 డే పైన టైం తీసుకున్నారు, తర్వాత మినిస్టర్లను తీసుకున్నారు, ఇప్పుడు ఇంకొంత 6 మంది అవ్వాలి. అది కాకుండా కార్పొరేషన్ పదవులన్నింటికి రిజైన్స్ ఇచ్చారు బీఆర్ఎస్ వాళ్ళు. సో ఇప్పుడు అవన్నీ ఉన్నాయి. ఈ లోపలే ఎన్నికలు వస్తున్నాయి, జనవరి నుంచి పంచాయతీ, మండల్ అండ్ జెడ్పీటీసీ ఇవన్నీ రాబోతున్నాయి. సో ఈ క్రమంలో కాంగ్రెస్ బలహీనపడుతుందా, బీఆర్ఎస్ బలహీనపడుతుందా అనేది ఇప్పుడు పెద్ద చర్చ. కాకపోతే కాంగ్రెస్ వాళ్ళు రివర్స్లో ఏం ఆలోచిస్తున్నారంటే, మనల్ని వాళ్ళు లాగేసుకునే ముందు మనమే వాళ్ళు లాగేసుకుందాం. ఎందుకంటే కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, ఇప్పటికి అక్కడ తెలుగుదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా రేవంత్ రెడ్డికి సన్నిహితులే. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే మీరే ఇటు వచ్చేసేయండి అని చెప్తున్నారు. బీఆర్ఎస్ నుంచి కొంతమంది రెడీగా ఉన్నారని కూడా చెప్తున్నారు. వాళ్ళ పేర్లు కూడా ప్రైవేట్ సర్క్యులేషన్లో ఉన్నాయి, ఎవరెవరు రాబోతున్నారు అన్న పేర్లు కూడా బయటకు వచ్చాయన్నమాట. సో అంటే టైమింగ్ కోసం వెయిట్ చేస్తుంది కాంగ్రెస్ యాక్చువల్గా. ఈ కాంటెక్స్లో భట్టి విక్రమార్క నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన ఒక కాంటెక్స్లో చెప్పాడు. యాక్చువల్గా ఆయన ఏం చెప్పాడంటే, మా తలుపులు మీకు ఎప్పుడు తెరిచే ఉంటాం, ప్రజావాణి కూడా ఉంది, మీరు ఎప్పుడైనా మీ సమస్యలు చెప్పుకోవచ్చు, మీరు నిరసనలు తెలియజేసుకోవచ్చు అని చెప్పాడు ఆయన. కానీ దాన్ని ఎలా వ్యాఖ్యానిస్తానంటే, మా తలుపులు ఓపెన్ చేస్తున్నాయంటే మీరు రండి అని ఆహ్వానిస్తున్నట్టుగా ఆయన చెప్పాడని బయట దాని ఇంటర్ప్రిటేషన్ అలా ఉందన్నమాట. సో ఈ కాంటెక్స్ట్లో ఏంటంటే ఏమన్నా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ తీసుకుంటుందా అనేది ఒకటైతే వినిపిస్తుంది. ఖచ్చితంగా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి కూడా ఒక స్ట్రాంగ్ పార్టీ అవసరం. ఎందుకంటే 5 ఏళ్ళు గ్యారంటీగా ఉంటాము అనుకున్నప్పుడు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. అలాగే 5 ఏళ్ళు ఉంటామో లేదో అనుకున్నప్పుడు ఈ టెన్షనే సరిపోతుంది. ఎవడు బయటకు వెళ్తాడు, ఎవడు దీన్ని బ్రేక్ చేస్తాడు, కుప్పకూలుతుందా ఏంటి, ఈ టెన్షనే ఉంటుంది. మనం కర్ణాటకలో కుమారస్వామిని అలాగే చూసాం. కుమారస్వామి మైనార్టీగా ఉండే ఆయన గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు సేమ్ ఇదే ఇబ్బంది ఆయన ఎదుర్కొన్నాడు. అట్లాగా ఇక్కడ రేవంత్ రెడ్డికి కూడా ఆ టెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అప్పటికే ఆయన సీనియర్లందరికీ సముచిత స్థానం ఇచ్చాడు, జాగ్రత్తగా డీల్ చేస్తున్నాడు, ఎక్కడ డామినేట్ చేసి వెళ్ళట్లేదు, అందరి సలహాలు సహకారం తీసుకుంటున్నాడు, ఎక్కడ ఏ సమీక్ష అయినా సీనియర్ మినిస్టర్ని కూర్చోబెట్టుకుంటున్నాడు, ఇవన్నీ జాగ్రత్తగా చేస్తున్నాడు. అయినా కూడా పదవులు ఆశించే వర్గం తక్కువ లేదు. ఎందుకంటే 10 ఏళ్ళుగా వాళ్ళకి పదవులు లేదు కాబట్టి ఇప్పుడు రేపు పొద్దున ఒక్కొక్క ఎమ్మెల్యే తన వర్గానికి అంత పదవులు కోరుకునే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ ఎమ్మెల్యే మీద కానీ ఆ మినిస్టర్ మీద కానీ ప్రెజర్ తీసుకొస్తారు. సో ఆ మినిస్టర్లు తన వర్గానికి పదవులు ఇవ్వాలంటే అన్ని లేవు ఇక్కడ. సో ఇటువంటి కాంటెక్స్ట్లో అవతల నుంచి తీసుకుంటే కొంత సేఫ్ అనేది రేవంత్ రెడ్డి ఖచ్చితంగా ఉంటుంది. కాకపోతే ఏమంటే గతంలో revanth reddy దీన్ని వ్యతిరేకించాడు. 2018లో గెలిచిన వాళ్ళలో దాదాపు 12 మంది కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు revanth reddy చాలా సీరియస్గా దాన్ని వ్యతిరేకించాడు. ఈవెన్ ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా 12 మందిని ఓడించండి అనే క్యాంపెయిన్ గట్టిగా చేశాడు. అటు వెళ్ళిపోయిన వాళ్ళందరినీ ఓడించండి, వాళ్ళు ద్రోహులు, ప్రజాద్రోహులు వాళ్ళు, మీరు ఒక పార్టీలో వాళ్ళని ఉండమని మీరు ఓట్లేస్తే అటు వెళ్ళారని.
అందులో 9 మంది ఓడిపోయారు కూడా. అంటే ప్రజల్లో కూడా 12 మందిలో వ్యతిరేకత వచ్చిందని మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈ కాంటెక్స్ట్లో revanth reddy చేస్తాడా అటువంటి పని? మళ్ళీ ఈయన ఏదైతే వ్యతిరేకించాడో మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్షంలోంచి తన పార్టీలోకి వాళ్ళని ఆహ్వానిస్తాడా, చేర్చుకుంటాడా అనేది ఒకటి. కాకపోతే ఇదే ఇప్పుడు ఏంటంటే రాజకీయాలు ఎలా ఉంటాయంటే ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు ఒక రకమైన మనం యాటిట్యూడ్, మన ఒక స్టాండ్ తీసుకుంటారు. అధికారంలో పక్షంలోకి వచ్చినాక ఇంకో స్టాండ్. ఇది ఎవరికైనా తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం అని ఉంది కదా, ముందు తను సర్వే అవ్వాలి కదా, తను సర్వే అవ్వాలి కాబట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు జగన్ కూడా అక్కడ ఏం చెప్పాడు, నేను ఎవరు వచ్చినా కూడా రిజైన్ చేసి వస్తేనే నా పార్టీలోకి తీసుకుంటా అన్నాడు. కానీ నలుగురు తెలుగుదేశం నుంచి వచ్చినప్పుడు వాళ్ళు పార్టీలో చేరినట్టుగా టెక్నికల్గా లేదు, కానీ తెలుగుదేశం అయితే లేరు, వాళ్ళు తెలుగుదేశాన్ని విమర్శిస్తున్నారు. అదే మెథడ్ ఇక్కడ revanth reddy కూడా చేయొచ్చు. పార్టీలోకి నేను తీసుకొని అనొచ్చు, రెబల్స్గా వాళ్ళని బీఆర్ఎస్ రెబల్స్గా ఉండమని చెప్పొచ్చు. అట్లాగే అక్కడ వైసీపీ నుంచి కూడా నలుగురు రెబల్స్ ఎమ్మెల్యేలు అయ్యారు. అటు ఎంపీ రఘురామకృష్ణరాజు రెబల్గా ఉన్నాడు. టెక్నికల్గా ఆయన ఇప్పటికీ మా పార్టీ మా పార్టీ అని అంటూనే ఆ పార్టీని తిడుతుంటాడు. అలాగే రేపొద్దున ఈయన కూడా తయారు చేసి ఒక పెట్టుకున్నాడు అనుకో revanth reddy, అప్పుడు బీఆర్ఎస్ ఈ మాట అనడానికి ఇంకొండదు వాళ్ళ పార్టీ నుంచి బయటకు వస్తున్నప్పుడు. రెండోది ఏమంటే బీఆర్ఎస్కి ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఇంకొక 4-5 వచ్చినా కొద్దిగా బెటర్, కానీ 39 ఆగిపోవడంతో ఒకవేళ ఇక్కడ నుంచి వచ్చిన 5-6 మంది గవర్నమెంట్ ఫామ్ చేసేంత పరిస్థితి లేదు. ఎందుకంటే ఎంఐఎం గవర్నమెంట్లోకి రాదు, వాళ్ళు ఏమన్నా ఉంటే బయట నుంచి ఇది చేస్తారు. బీజేపీ వస్తుందో రాదో తెలీదు, ఎందుకంటే ఇప్పుడు బీజేపీ స్ట్రాటజీ కూడా మారింది తెలంగాణలో, గతంలో ఉన్న స్ట్రాటజీ లేదు వాళ్ళకి. ఇప్పుడు లోకల్ అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా వాళ్ళకి లోక్సభ ఎన్నికలే చాలా ఇంపార్టెంట్. సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేయడం అనేది నెంబర్ 1 గోల్ బీజేపీకి. సో ఆ గోల్ ప్రకారం ఇక్కడ 17 ఎంపీలు ఉంటే 17లో కనీసం ఒక 10-12 సంపాదించాలన్న దాని మీద బీజేపీ ఫోకస్ చేస్తుంది. అందుకని బీజేపీ బీఆర్ఎస్కి యాంటీగా వెళ్ళే అవకాశమే ఎక్కువ కనబడుతుంది. అందుకని మనకి ఆ సిగ్నల్స్ కూడా వస్తున్నాయి, గవర్నర్ పర్మిషన్లు ఇస్తారు రేపు పొద్దున kcr ని అరెస్ట్ చేస్తే కూడా అన్న ఒక పుకారు అనిపిస్తుంది. దానికి తగినట్టే revanth reddy కూడా అనేక ప్రాజెక్టుల మీద, అనేక పథకాల మీద నిఘా పెడతాము, దాని మీద విచారణ జరుపుతూ ఉన్నారు. మేడికొండ బ్యారేజ్ మీద కూడా, మేడిగడ్డ బ్యారేజ్ మీద కూడా ఆయన ఒక సింగిల్ జడ్జి వేస్తామని చెప్తున్నారు. సో ఈ కాంటెక్స్లో బీఆర్ఎస్ నుంచే కాంగ్రెస్లోకి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళడం కంటే కూడా.